ఆరోగ్యశ్రీ పథకం ప్రమాదంలో ఉందని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో దూది సూది కొనడానికి కూడా నిధులు లేని పరిస్థితి ఉందని ఏపీపీసీసీ చీఫ్ షర్మిల విమర్శించారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు గత ఏడాది కాలంగా ప్రభుత్వం చెల్లించకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేస్తామని ప్రకటించాయని, గత ప్రభుత్వంలో జగన్ కూడా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేశారన్నారు ఆమె. టీడీపీ ఎంపీల మద్దతుతో నడుస్తున్న కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఆరోగ్యశ్రీని కాపాడాలంటూ సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు షర్మిల.
జగన్మోహన్ రెడ్డి గారి విషయం పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. Irrespective of parties, this is an excellent scheme. Chandrababu గారికి ఆరోగ్యశ్రీని రక్షించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆరోగ్యశ్రీ మన ప్రజలకు ఎంతో పనికొచ్చే పథకం కాబట్టి చంద్రబాబు గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాం, ఎన్డీఏకి మన అందరు ఎంపీలు, ఇరవై ఐదు మంది ఎంపీలు పార్టీలకు అతీతంగా మొత్తం అందరూ ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీకి. మరి అలాంటప్పుడు కనీసం ఆరోగ్యశ్రీని కూడా బతికించుకోలేకపోతే మరి ఇంతమంది ఎంపీలు బీజేపీకి ఇచ్చి ఏమి లాభం? చంద్రబాబు గారు ఎలాగైనా చేసి ఏం చేస్తారో తెలియదు. రాష్ట్రం ఈ బడ్జెట్ నుంచి ఇస్తారో కేంద్రం నుంచి తెస్తారో ఏమి చేస్తారో ప్రజలకు అనవసరము. కానీ ఆరోగ్యశ్రీని బతికించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.